మల్లేశం సినిమాతో కథానాయికగా తెలుగు తెరకు పరిచయమైన ముద్దుగుమ్మ ananya nagalla తొలి సినిమాతోనే సహజ నటనతో ప్రశంసలు అందుకుంది. ఆ తర్వాత vakeel saab సినిమాతో గుర్తింపు తెచ్చుకుంది అనన్య. ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉంది. అందం, నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంటూ ఇండస్ట్రీలో తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకుంది అనన్య. ఇటీవలే హారర్ థ్రిల్లర్ మూవీతో తంత్రంతో సూపర్ సక్సెస్ అందుకుంది. ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అయితే కథానాయికగా కాకుండా ఊహించని పాత్రతో బీ టౌన్లో అడుగుపెట్టింది. అనన్య నటించిన మల్లేశం సినిమా డైరెక్టర్ రాజ్ రాచకొండ హిందీలో ఎయిట్ ఏఎం మెట్రో సినిమాను తెరకెక్కించాడు. ఈ కథకు తాను సహకారం అందించినట్లు అనన్య తెలిపింది. ప్రస్తుతం ఈ మూవీ జీ ఫైవ్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. సినిమా ప్రారంభంలో అనన్యకు ధన్యవాదాలు తెలుపుతూ ఒక స్లైడ్ ఉంది. దానిని షేర్ చేసింది అనన్య. ఇది చూసిన నెటిజన్స్ రియాక్ట్ అవుతున్నారు. ఫస్ట్ రచయితగా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత హీరోయిన్ కావాలనుకుంటున్నారా అంటూ సరదాగా కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం అనన్య చేసిన పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది. ఇదిలా ఉంటే తెలుగులో అనన్య వరుస సినిమాలతో బిజీగా ఉంది. ఇప్పుడు ఈ బ్యూటీ పొట్టేల్ చిత్రంలో నటిస్తుంది. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ వేగంగా జరుగుతుంది. త్వరలోనే ఈ సినిమా రిలీజ్ కానుంది. అలాగే ఇటు సోషల్ మీడియాలోనూ అనన్య చాలా యాక్టివ్.